బీసీ సమాజాన్ని మొత్తం కూడా ఈ హైందవులు, ఈ బ్రాహ్మణ యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్న వ్యక్తులు, ఇందాక మాట్లాడినటువంటి శూద్రుడైన ఛత్రపతి శివాజీని ఏమన్నాడు బైరి నరేశన్న? నేనంటా నాతో పాటు చేయనలే, జోహార్ శూద్ర శూద్ర మహారాజు ఛత్రపతి శివాజీకి. ఆయన ఒక శూద్రుడు. ఆయన జీవితంలో జరిగిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా. బుద్ధుడు ఏమన్నాడు? ఆ బ్రాహ్మణీయ మనువాద భావాజాలం పర్వతాన్ని దేంతో కాల్చేసిండు? చిన్న నిప్రవతను కాల్చింది కదా. ఇంకో కథ చెప్తా గుర్తుపెట్టుకోండి. ఛత్రపతి శివాజీ చాలా గొప్ప పోరాటాన్ని చేసి ఈ దేశంలో స్వరాజ్యాన్ని స్థాపిస్తే, ఆ స్వరాజ్యంలో ఒకవేళ రాజు రాజుగా కావాలంటే మంత్రాలు మంత్రాల మధ్య ఆయనకు ఆ పట్టాభిషేకం చేస్తేనే రాజు అవుతాడు అంటే, ఒరే నీ అమ్మ పోరాటం చేసింది నేను, ఎదుటోని నరికి చంపింది నేను, వాని కూసాలు కోసింది నేను, ఇది అంతా చేస్తే నేను రాజునే కదా, నా శౌర్యమే కదా రాజుగా ప్రకటించేది, నా వీరత్వమే కదా రాజుగా ప్రకటించేది, నేను ఎదుటోని చంపిన తర్వాతనే కదా రాజుగా జయ జయాలు ఈ ప్రజలందరూ పలికేది, మళ్ళీ వీడెవడో మంత్రాలు చదువుతున్నా నేను రాజునైతే అంటాడేంది అని అంటే, ఈ పక్క ఉన్నటువంటి సగం అటు ఇటు మంత్రులు ఉండి, అయ్యా నీకు దండం పెడతా ఒక్కసారికి అయితే ఒప్పుకో, నువ్వు మొండోడు ఒప్పుకో అని తెలుసు కానీ అయినా ఒప్పుకో అంటే, సరే మంచిది ఏమన్నా బాపురాని విలువని. ఛత్రపతి శివాజీ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఛత్రపతి శివాజీకి జై అంటున్న ప్రతి ఒక్కడు ఇది వినండి, ఇది నేర్చుకోండి, ఇది వాస్తవం నేను మాట్లాడుతున్న మాట. ఈ ఛత్రపతి శివాజీ రాజ్యమంతా టముకేస్తాడు. ఎవరైనా వేద పండితులు, బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు వచ్చి నాకు పట్టాభిషేకం చేయాలంటే మేము రాసుకున్నటువంటి మనుధర్మ శాస్త్రము భగవద్గీత ప్రకారము శూద్రుడైన వాడు రాజు కాకూడదు, శూద్రుడైన వాడికి రాజ్యం ఉండకూడదు, శూద్రుడనేవాడు పరిపాలన యంత్రాంగంలోనే ఉండొద్దు. ఈ నుంచి ఎవరు పుట్టిర్రని చెప్పిండు? గట్టిగా చెప్పాలి. ఈ నుంచి ఎవరు పుట్టిర్రు? ఈ నుంచి ఎవరు పుట్టిర్రు? ఈ నుంచి ఈ శూద్రులు పై మూడు వాళ్ళకి ఏం చేయాలా? సేవలు చేయాలా. కానీ ఈయన కొడుకేందిరా అందరినీ చంపి చంపి సేవలు చేసే దాంట్లోకి డైరెక్ట్ మీదకి వచ్చిండు. ఈ మీదకి వచ్చిన ఎట్లా కంట్రోల్ చేయాలని చెప్పేసి ఆ రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణీయ వ్యవస్థ మొత్తం కూడా కష్టపడుతున్న సమయంలో సరే అని చెప్పేసి చెప్తే ఏ ఒక్కడు కూడా రాడు. నువ్వు ఇవాళ బ్రాహ్మణ దళపతి, హిందూ రాజ్య సర్వ సభ్యాపతి అని మాట్లాడుతున్నావు. ఈ బాబన్న కొడుకులు ఎవరు కూడా ఆయనని పట్టాభిషేకం చేయడం కోసం రాలే. అయితే ఛత్రపతి శివాజీ గారిని ఈ విషయం చాలా బాధ పెట్టింది. అరే నేను ఇంత పోరాటం చేసి మొఘళ్ళ పైన యుద్ధం చేసి దేశంలో ఉన్నటువంటి ముస్లిం మిత్రులం మేము అంతా కలిసి వలస వచ్చినటువంటి ముస్లింల పైన దాడి చేసి దండయాత్ర చేసి విజయం సాధిస్తే ఈడెవ్వడో వచ్చి మంత్రం చదివితే తప్ప నేను రాజును కాదని చెప్పి నమ్ముతారైంది ప్రజలు అని చెప్పేసి ఛత్రపతి శివాజీ చాలా బాధపడతారు మిత్రులారా.
రాజ్యంలో ఏ ఒక్క బ్రాహ్మణ మఠం నుంచి కానీ వేద పాఠశాల నుంచి కానీ ఏ ఒక్కడు కూడా రాను అని రావడాన్ని నిరాకరిస్తే చాలా బాధపడ్డ ఛత్రపతి శివాజీ ఏమని ప్రకటన చేస్తాడంటే, ఎవడైతే నా పట్టాభిషేకానికి వస్తాడో వాడెంత బరువు ఉన్నాడో అంతకు పది రెట్ల బంగారాన్ని ఇస్తానని చెప్పేసి చాటింపేయమని చెప్తాడు. భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవ్వడు రాకపోతే కోల్కత్తా బ్రాహ్మణుడు వస్తాడు, గాగాభట్ ఆయన పేరు. ఎక్కడి నుంచి వస్తాడు? కోల్కత్తా బాపలను మంచిగా చేపలు తింటారు, మంచిగా మందేస్తారు కనబడకుండా. నీ అమ్మ పీకితే పీకి నాలుగు మంత్రాలు చదివితే నీ అమ్మ నా పదెత్తుల బంగారం వస్తుందట పైసల కోసం అని చెప్పి వస్తాడు వాడు. వచ్చి మంత్రాలు చదువుతాడు, అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఏంది, వీరతిలకం దిద్దాలా ఛత్రపతి శివాజీకి? ఏం దిద్దాలా? వీరతిలకం దిద్దాలా. వీరతిలకం దిద్దే టైంకి శివాజీ చేతిలో కుంకుమ భరణి పెడతాడు. పెట్టి, శివాజీ నువ్వు ఇది దియ్యు, నేను నీకు తిలకం దిద్దుతా అంటాడు. సరే గురూజీ అని చెప్పేసి ఛత్రపతి శివాజీ గారు చాలా గౌరవంగా ఇట్లా కుంకుమ భరణి చేతిలో పట్టుకుంటే వాడి ఎడమ కాలు తీసి ఇట్లా పెడతాడు. దాంట్లో ఏం పెట్టిండు? ఎడమ కాలు బొటన వేలు పెట్టిండు. పెట్టి దాంతో ఛత్రపతి శివాజీ గారికి వీరతిలకం దిద్దడానికి ప్రయత్నం చేస్తాడు మిత్రులారా. అంటే అర్థమైంది, నిన్ను ముట్టుకోవడానికి కూడా, నువ్వు ముట్టుకోవడానికి కూడా అర్హత లేని శూద్రుడవు. మా వేద ఇతిహాసాల, మా ధర్మానికి, మా మనుధర్మ శాస్త్రానికి విరుద్ధంగా నువ్వు పోరాటం చేసి కాళ్ళ దగ్గర ఉండి పైనున్న మూడు వర్ణాలకు సేవ చేయాల్సిన నా కొడక నువ్వు రాజు కావడం ఏంది అని తాగిన మత్తులో ఉన్నటువంటి ఆ బాపనోడు కూడా ఛత్రపతి శివాజీ గారిని ముట్టడానికి ఇష్టపడడు. శుభప్రదమైనటువంటి కుడి చేతు కానీ కుడి కాలు కానీ ఉపయోగించకుండా కేవలం ఎడమ కాలును మాత్రమే ఉపయోగించి బొటన వేలుతో ఛత్రపతి శివాజీకి వీరతిలకం దిద్దే ప్రయత్నం చేస్తే ఆయన వెంటనే తలవారు తీసి వాడు తలకాయ నరికి పడేసిండు. వీళ్ళేమో మా బాపనంలో బాపం అని చెప్పి చెప్పుకుంటారు ఛత్రపతి శివాజీని. ఏం చేసిండు ఛత్రపతి శివాజీ బాపనంలోని? తల నరికితే ఈ దేశంలో శూద్రులకు ఏ అర్హతలు అయితే ఉండొద్దు అని చెప్పి నువ్వు అంటున్నావో వాళ్లకు అర్హతలు ఇస్తా అని చెప్పేసి పాఠశాలలు స్థాపించి శూద్రులుగా పిలువబడుతున్న వాళ్ళకి అప్పుడే లోన్లు ఇచ్చి మన రైతుల కోసం అద్భుతమైనటువంటి పథకాలను నిర్మాణం చేసినటువంటి ఛత్రపతి శివాజీ శూద్ర మహారాజు అయితే ఎవరికో కొడుకు పుడితే నా కొడుకు అని చెప్పి సిగ్గులు చెప్పుకునేటువంటి సిగ్గులే నా కొడుకులు వీళ్ళు. ఎస్, నిజమిది. వాళ్ళు ఇవాళ అదే చెప్పుకుంటున్నారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు, చరిత్ర తెలియని వాడు చరిత్ర తెలియని వాడు ఈ నూట ఆరు పేజీల పుస్తకం చదవండి బీసీలారా. మీ బీసీ నాయకుడే ఇలా చెప్పాల్సి వస్తుంది సిగ్గు లేకుండా. మీ బీసీ నాయకుడైన మహాత్మా జ్యోతిబా పూలే చూపెట్టిన మార్గంలో నడుస్తున్నాం రాయ్యా మేము. మా బాబాసాహెబ్ నడిచిండు, నేను నడిచినా, బైరి నరేష్ నడుస్తుండు, అందరం నడుస్తున్నాం. ఆ మహాత్మా జ్యోతిబా పూలే పుస్తకాన్ని చదవండి కనీసం, అప్పుడన్నా మీకు అర్థమవుతుంది ఈ దేశం తగలబడబోతున్నది మిత్రులారా. నేను లాస్ట్ స్టేజ్లో కూడా చెప్పిన, ఎప్పటి వరకు అయితే ఈ దేశంలో క్రైస్తవులు ఉంటారో, ఎప్పటి వరకు అయితే ఈ దేశంలో ముస్లింలు ఉంటారో, ఎప్పటి వరకు అయితే ఈ దేశంలో సిక్కులు ఉంటారో, ఎప్పటి వరకు అయితే ఈ దేశంలో బౌద్ధిస్టులు ఉంటారో అప్పుడే మనల్ని హిందువులు అంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోతే ఇప్పుడు ఈయన హిందూ రాజ్యం స్థాపిస్తా అంటాడు. బండి సంజయ్ దగ్గర నుంచి పడితే ప్రతి ఒక్కడు అంటున్నా లేదా? ఏమున్నది మన హిందూ రాజ్యంలో? ఏమున్నది? ఐదుగురు భర్తల్ని చేసుకోవాలని ఉన్నది. ఒక ఆమెకు ఆల్రెడీ ఐదుగురు భర్తలు ఉండగా ఇంకొక బావ కావాలని కోరుకుని ఉన్నది. చదువు చదువుకుంటే తలకాయ నరకేసులు ఉన్నది. వింటుండ్రా? దేవేంద్రుడు అహల్య అనే ఆమెని చూసి నచ్చి, దేవేంద్రుడు అంటే తెలుసా ఎవడు? దేవతల రాజు. ఎవరు? దేవతల రాజు దేవేంద్రుడు. అహల్య నచ్చి అలా భర్త వేషంలో పోయి డిష్కుమ్ డష్కుమ్ అన్నాడట. అరే ఇప్పుడు దేవతల రాజు అంత బ్లడీ ఫూల్ అయితే ఈ దేవుళ్ళందరూ వేసి ఉండాలి అన్నట్టు చెప్పాలే. ఇప్పుడు పరస్త్రీని తల్లితో సమానంగా చూసిన వాడికి ఇంకొకడు భార్య వేషం, భార్య నచ్చిందని చెప్పేసి వేషం మొత్తం ఇట్లా ఉంటాయి. పురాణ ఇతిహాసాలు చదివితే మొత్తం పూతే. అందుకే రాసిన నేను చూడు, గుళ్ళపైన నగ్నంగా బొమ్మలు వేస్తారు, వాటిని ఎవడు ఆచరిస్తాడు? డేరా బాబా. ఇంతకుముందు నన్ను అన్నాడు డేరా బాబా. నేను నిజాలు చెప్పేటప్పుడు డేరా బాబాలు ఎందుకైతా? వాడు అమ్మ మొగుడి బాబా నేను. ఈ దేశంలో నిజాన్ని నిర్భయంగా మాట్లాడే బాబా నేను. నిజాన్ని నిర్భయంగా చెప్పమన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుని నేను. ఈ దేశం తగలబడిపోతుంటే బిడ్డ సైనికుడిగా కాపాడాల్సిన బాధ్యత మీపై ఉన్నదని చెప్పి చెప్పిన బాబాసాహెబ్ వారసుని నేను. అన్యాయానికి న్యాయానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో న్యాయం వైపు నిలబడి అన్యాయం పైన పోరాటం చేస్తున్న ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క వారసుని నేను. అదే జరుగుతున్నది ఇలా ఈ దేశంలో. ఎన్నడైనా ఈ ప్రభుత్వాలు నిరుద్యోగుల గురించి పట్టించుకుంటున్నాయా? రైతుల గురించి పట్టించుకుంటున్నాయా? ఎవడు అన్నాడు మొన్న, ఏ దేవుణ్ణి మొక్కితే వెంటనే ఏదంటే అది జరుగుతుందని. నేను ఇప్పుడు అందరి బంధువయ్యా అనే పాట పాడతా, ఈ సౌండ్ బాక్స్ కిందన పడిపోవాలి, బైర్ నరేష్ చీరలు వేసి అటన పడిపోవాలి. ఏదైనా మహాత్యం జరుగుతుంది నేను కూడా నమ్ముతా, నిజమా కాదా? అరే వేలాది సంవత్సరాలుగా నా తల్లు నా తల్లులు నా తాతలు ఎందుకు రాసిన పాట? మొక్కి మొక్కి నొసలు అరిగి పోయరా, ఎందుకు రాసిన? నొసలరిగిపోతున్నది నీ అమ్మ, మా జీవితాలు ఎందుకు మారతలేవు? చదువు లేదు, చదువుకుందామంటే ప్రోత్సాహం లేదు. మన జాతిలో చదువుకున్న గాడిద కొడుకులు అందరూ పోయి వాని పెళ్ళం పిల్లలతో బిర్యానీ తినుకుంటా హ్యాపీగా బ్రతుకుతున్నారు. దళితులను మోసం చేసింది అగ్రవర్ణాల కంటే, మనువాదుల కంటే ఎక్కువగా మన మధ్యలో ఉన్నటువంటి దళారు నా కొడుకులే, దళితులలో ఉన్నటువంటి ద్రోహులే మన జాతులు సర్వనాశనం కావడానికి కారణం మిత్రులారా. అందుకే బాగా ఆలోచించాలి, ఎవడు ఏం చెప్తున్నాడు, దేని వెనకాల ఏం దాగున్నది, ఏ మార్గంలో నడుస్తే మనం చివరి వరకు చేరుకుంటాం, ఏ గమ్యంలో మనం ప్రయాణిస్తే మహనీయుల ఆశయాల వరకు చేరుకుంటాం. మాకు ఏ పోటీ చేయాలని లేదు, మాకు రాజకీయ నాయకుడు కావాలన్న కాంక్ష లేదు. పెరియార్ ఏం రాజకీయ నాయకుడు అయిందని చెప్పి భారతదేశ ముఖ చిత్రం ఉన్నాడు అంటే రాజకీయాలు చేయొద్దని చెప్తలేను, మళ్ళీ ఇదో తలకైనా. ఏమూరిది? రావులపల్లి సభలో రెంజర్ల రాజేష్ ఆడు కూడా వేసుకుంటాడు, వాడికి ఏం తెలియదు లోటపీసు ఊరికేనే. దేశం చాలా ప్రమాదంలో ఉన్నది మిత్రులారా. మనం మాత్రమే ఎందుకు ఇంత చలిలో ఇక్కడ కూర్చున్నాం? ఇదే ఒక క్రైస్తవ పాస్టర్ పెడితే కూర్చుండ్రా కూర్చుండ్రా దేవుడి పేరు మీద, అదే ఒక ముస్లిం వాళ్ళది పెడితే కూర్చుండ్రా కూర్చురా. దేశం ప్రమాదంలో ఉన్నది. మాట్లాడిన వక్తలలో ఎవరన్నా సరే ఈ దేశం ప్రమాదంలో లేదని చెప్పిండ్రా? అదే జరుగుతుంది కదా. ఎన్ఆర్సీ తీసుకొని వచ్చిర్రు, రైతుల నల్ల చట్టాలు తీసుకొని వచ్చిర్రు, భూములు పోతున్నాయి. ఆనందమైన ఏడన్నా దేవుడు భూమి ఉంటే ఎప్పుడైనా దేవుడిని కూడా మోసం చేసి నా కొడుకులు పుట్టిరు ఈ దేశంలో, దేవుని కూడా మోసం చేసే నా కొడుకులు పుట్టిరు ఈ దేశంలో. మతంలో నుంచి బయటకు రావాలని చెప్పి కోరుకుంటున్నా. చదవండి, నన్ను తిడితే తిడుతురు, బైరి నరేష్ని తిడితే తిడుతురు, మేమేం చెప్పినా వాళ్ళు చెప్పిందే. దమ్ముంటే వాళ్ళతో కౌంటర్ అని ఎవరు రాడు. ఇప్పటివరకు ఎన్నో పదిహేను సంవత్సరాలుగా, ఓ పది సంవత్సరాలుగా వక్తగా కొనసాగుతున్నా నేను, అంతకుముందు గాయకుడుగా కొనసాగిన నేను ఎన్నోసార్లు సవాల్ విసిరిన ఏ బ్రాహ్మణ సేవా సంఘం అన్నా వచ్చి వీళ్ళు మాట్లాడుతున్నది అబద్ధమని నిరూపించమని చెప్పి, ఎన్నడన్నా సరే మన జాతుల మీద అన్యాయం జరిగినప్పుడు ఏ ఒక్క బీ బీజేపీ కార్యకర్తలను నచ్చి ఏ మేమందరం హిందువులమయ్యా, మా మాల మాదిగా హిందువులు ఎందుకు అవస్థ పెట్టారని చెప్పి ఒక్కనా కొడుకనా రాకపోయా వచ్చిందా? ఇగో ఇప్పుడు అలా ఊర్లో అంబేద్కర్ విగ్రహం పెట్టనిత్తలేరట, అడ్డుకునేది వాళ్ళు, అవునా కదా? అడ్డుకుంటుంది వాళ్ళు. మరి ఈ ఒక్క విగ్రహం అయినా పెట్టరే జర మాకు బైరు నరేష్కు నాకు సిగ్గని వస్తుంది. ఈ ఆన్ కెమెరాలో అడుగుతున్నా, అంబేద్కర్ విగ్రహం ఏంది, ఆయన విగ్రహాన్ని మీరు అడ్డుకోవడం ఏంది? వాటాలలో అందరికంటే సింహభాగంలో ఉన్నటువంటి మీరు, మొన్న కూడా కింద కామెంట్ పెట్టిండు, అగో యాభై రెండు పర్సెంట్ ఉన్న బీసీలకు మీ అంబేద్కర్ ఇరవై ఏడు పర్సెంట్ ఎందుకు ఇచ్చినని. అందుకే అన్న అన్నీ మేమే ఎత్తాం, మీరు ఇంట్లో పండుర్రు అని. నిజమా తప్ప మాట దాదా? రా ఇగో నన్ను నవమాసాలు గర్భంలో మోసిన నా తల్లి బీసీ, నేను ఈ జీవితం జీవించడానికి కారణం ఇరవై ఎనిమిది వేల మంది పీష్వాల్ని తెగ నరికిన మహర్ వంశస్థుడై పుట్టిన. మాట్లాడతా ఖచ్చితంగా ఈ దేశంలో నీకు సిగ్గు లేకపోవచ్చు. నన్ను నవమాసాలు మోసినందుకు నా తల్లి కోసమే, నా బీసీల కోసం చివరి వరకు పోరాటం చేస్తా అని చెప్పి ఎప్పుడో శపథం చేసిన నేను. ఇవాళ కొత్త కాదు, అది మీకు అర్థం కాదు. మాట్లాడేటోడు మాల మాది కూడా అయితే అయిపోయి అలా నిజమున్న ఇనుడు బంధు. ఇక ఆడు చెప్తే ప్రభువు చెప్పినా పంతులు చెప్పినా ఇనుడే ఇనుడు.